Bigg Boss season 9 లో ఈ వీక్ అంతా హైలైట్ గా నడుస్తుంది అనమాట. పాత కంటెస్టెంట్స్ ని తీసుకొచ్చి కొత్త ఉత్సాహాన్ని అయితే హౌస్ లో నింపేశారు. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా కెప్టెన్సీ కంటెండర్స్ కి సంబంధించిన టాస్క్లు కూడా జరుగుతుండటంతో ఫుల్ ఖుష్ జరుగుతుంది అనమాట. అయితే కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరెవరు అయ్యారు అన్న లిస్ట్ గురించి మనం ఈ ఎపిసోడ్ లో మాట్లాడుకోబోతున్నాం. హలో నమస్తే, welcome to Telugu 360. నేను Veena Sadhineni. This is Bigg Boss analysis. ఇప్పటికే హౌస్ లోకి పాత కంటెస్టెంట్స్ అయినా యావర్ కానీ, ప్రేరణ కానీ, తర్వాత ఈ దేక్తడి హారిక కానీ వీళ్ళందరూ కూడా వచ్చి హౌస్ లో కొత్త జోష్ అయితే నింపేశారు. మానస్ వచ్చాడు, తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క తగ్గ ఆఫ్ వార్ లాగా జరిగింది. కెప్టెన్సీ కంటెండర్స్ గా పాత కంటెస్టెంట్స్ విన్ అవుతారా లేదా అన్నది అసలుకి మ్యాటరే కాదు, కానీ అందరూ కూడా విన్ అవ్వాలి. ఇప్పటి వరకు జనాలకు కనిపించలేదు కదా, 1 year 2 years అలా అయిపోయింది కాబట్టి మమ్మల్ని జనం చూడాలి అన్న ఇంటెన్షన్ తో పాత కంటెస్టెంట్స్ కూడా చాలా బాగా గేమ్ ఆడుతున్నారు. కాకపోతే వాళ్ళకి యూస్లెస్ అనమాట. కానీ ఆల్రెడీ హౌస్ లో ఉన్న ఇన్మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెలిపించే విధంగా ఆడాలి అంటే అవ్వదు కాబట్టి కొంతమంది చాలా స్ట్రాటజిక్ గా ఆలోచిస్తున్నారు. మానస్ అయితే ముఖ్యంగా అలానే అనిపించింది, ఎందుకంటే డిమాన్ పవన్ కి మానస్ కి మధ్య జరిగిందనమాట. సంచాలక్ గా భరణిని పెట్టారు. ఆ టాస్క్ గురించి కనుక చూసుకుంటే ఒకసారి మొత్తం బాల్స్ అన్ని కూడా అక్కడ ఏదైతే అరేంజ్ చేశారో ఆ హుక్స్ కి నిలబడాలి ఆ బాల్స్ అన్ని కూడా. సో కావాలని మానస్ ఎక్కడో ఆలోచించి తగ్గిపోయాడు అన్నట్లయితే నాకు అనిపించింది. కానీ గేమ్ అయితే చాలా బాగా జరిగింది, ఇంట్రెస్టింగ్ గా జరిగింది. డిమాన్ పవన్ కూడా కెప్టెన్సీ కంటెండర్స్ లో ఉన్నారు. అలాగా కళ్యాణ్, డిమాన్ పవన్, ఇమాన్యుయల్, రీతు, సంజన ఇలా మొత్తం కలిపి 6 మెంబర్స్ వరకు కూడా, దివ్య కూడా కెప్టెన్సీ కంటెండర్స్ లో వచ్చేసింది అనమాట. సో టోటల్ గా కెప్టెన్సీ కంటెండర్షిప్ లో అయితే 6 మెంబర్స్ ఉంటున్నారు. ఆ 6 మెంబర్స్ ప్రీవియస్ గా వచ్చిన ఆటగాళ్లతో ఆడి గెలిచిన వాళ్ళే. కాకపోతే సోహెల్ తో రీతు అండ్ సంజన ఆడడం జరిగింది. ఆ ఇద్దరు కూడా సోహెల్ ని ఓడించి టాప్ కంటెండర్స్ గా నిలిచారు, అంటే కెప్టెన్సీ కంటెండర్స్ గా ఉంచారు. ఇక ఓటింగ్ పరంగా చూసుకున్నట్లయితే టాప్ లో తనుజ నడుస్తుంది, తర్వాత కళ్యాణ్, తర్వాత మిగతా కంటెండర్స్ ఉన్నారు. మిగతా అంటే బాటమ్ లిస్ట్ కనుక చూసుకున్నట్లయితే భరణి, దివ్య, సంజన ఈ ముగ్గురు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు, అంటే ఈ డిసెండింగ్ ఆర్డర్ లో కనుక చూసుకున్నట్లయితే. సో భరణి అయితే ఆబ్వియస్లీ సేఫ్ అయిపోతారు అనుకోవచ్చు. లాస్ట్ వీక్ బతికిపోయారు కాబట్టి ఎవరైతే సంజన, దివ్య లాస్ట్ వీక్ ఇమాన్యుయల్ ఇచ్చిన సూపర్ పవర్ వల్ల సేవ్ అయ్యారు తప్ప వాళ్ళ గేమ్ పవర్ వల్ల ఏమీ అనలేదు అని అనిపించింది. కానీ ఈసారి చాలా గట్టిగా జరగబోతుంది, ఎందుకంటే ఆల్రెడీ నామినేషన్స్ లో రీతు పైన ఎలాంటి మాటలు మాట్లాడకూడదో అలాంటి మాటలు మాట్లాడి సంజన తనకున్న ఇంప్రెషన్ మొత్తం పోగొట్టుకుంది కాబట్టి జనాలు దివ్య ఆట ఆల్రెడీ కెప్టెన్సీ కంటెండర్షిప్ గా గెలిచింది కాబట్టి కెప్టెన్సీ కోసం చాలా అంటే చాలా ట్రై చేస్తుంది దివ్య. ఆ ట్రై అన్న చూసి జనాలు మెచ్చుకుంటారు కాబట్టి లీస్ట్ లో ఉండేది సంజనాగా అని అనిపిస్తుంది, ఎందుకంటే మిగిలిపోయేది తనే కాబట్టి. సో ఆ ఇంపాక్ట్ గేమ్ పరంగా ఆల్రెడీ తను కూడా కెప్టెన్సీ కంటెండర్స్ లో ఉన్నా కూడా తన అనే మాటల వల్ల తన పైన ఉన్న ఇంప్రెషన్ పోయింది కాబట్టి ఓటింగ్ శాతం కూడా తగ్గే అవకాశం ఉంది. లాస్ట్ వీకే దివ్య వెళ్ళిపోవాలి, దివ్య వెళ్ళలేదు కాబట్టి ఈ వీక్ ప్రూవ్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తుంది కాబట్టి జనాలు ఆమెను ఉంచేసి సంజన మాట తీరు నచ్చలేదు కాబట్టి ఆమెను బయటకు పంపించేస్తారేమో అని నాకు అనిపిస్తుంది. ఆల్సో బిగ్ బాస్ టీం నుంచి మనకు ఒక ఇంపార్టెంట్ విషయం తెలిసింది. అదేంటి అంటే ఈ వీక్ లో డబుల్ ఎలిమినేషన్ ఉండే ఛాన్స్ కూడా ఉంది అని చెప్పేసి స్ట్రాంగ్ టాక్ అయితే నడుస్తుంది. అది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. కాకపోతే ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ గనక జరిగితే ఖచ్చితంగా సంజన అండ్ దివ్య ఇద్దరు వెళ్ళిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ముందుగానే తెలుసు కాబట్టి. ఇక కెప్టెన్ గురించి మాత్రం చూసుకున్నట్లయితే ఇదే లాస్ట్ వీక్ లో ఉండే కెప్టెన్సీకి చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వీక్ అంతా కూడా నామినేషన్ చేయడానికి ఉండదు, వర్క్ వైజ్ గా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు, పుషప్ లాగా ఉంటుంది అనమాట. ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. వాళ్ళు ఒక వీక్ అంతా కూడా రెస్ట్ తీసుకుంటారు, నామినేషన్స్ ఉండవు అన్న ప్రెషర్ కూడా ఉండదు కాబట్టి చాలా సాఫ్ట్ గా ఆడొచ్చు. ఎలా అయితే ఇప్పుడు రీతు ఆడుతుందో అలా అన్నమాట. ఇక సోహెల్ వచ్చాడు హౌస్ లోపలికి. ఆల్రెడీ దేత్తడి హారిక కొంచెం వచ్చింది, తర్వాత ప్రియాంక జైన్, తర్వాత యావర్, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎనర్జీని హౌస్ లో నింపైతే వెళ్తున్నారు. సోహెల్ మాత్రం అట్మోస్ట్ టిఆర్పి తీసుకొస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ సీజన్ 4, సీజన్ 5 ఆ టైమ్స్ లో మనకు కూడా మనం చూసాము. అప్పుడే చాలా పీక్ లో కథ వేరుంటది ఇలాంటి డైలాగ్స్ మాట్లాడి చాలా గ్రాప్ చేశాడు యూత్ ని కానీ, జనాల్ని కానీ, పేరెంట్స్ ని కానీ, ఎవరైతే బిగ్ బాస్ చూస్తారో వాళ్ళందరి అటెన్షన్ సోహెల్ అయితే గ్రాప్ చేశాడు. అయితే ఇప్పుడు అదే పవర్ తో వచ్చేసి నేను please Bigg Boss, please Bigg Boss అని క్యూట్ క్యూట్ గా కెమెరా ముందు మాట్లాడుతుంటే మాత్రం చాలా బాగా అనిపించింది. అదే ఫన్ ఎపిసోడ్ గా కూడా నడిచింది. ఆల్రెడీ వచ్చారు కాబట్టి, అంటే పాత కంటెస్టెంట్స్ ఎప్పుడైనా సరే ఫైనల్ సీజన్ అప్పుడు కానీ లేదంటే ఫైనల్ బట్ వన్ ఒక డే ముందు రోజు కానీ రావడం మనం చూసాము. కానీ ఈసారి ఫర్ the first time మొత్తం అంతా కూడా రణరంగం చదరంగం కాదు అని చెప్పేసి ప్రమోట్ చేశారు. వైల్డ్ స్టోమ్స్ ఎంట్రీ ఇచ్చారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చారు. ఇలాగా చాలా జరిగే కామనర్స్ ని ఎక్కువ మందిని తీసుకున్నారు. ఈ ఒక్క సీజన్ లోనే చాలా అంటే చాలా కొత్త విధానాలను అయితే ప్రమోట్ చేయడానికి చూశారు. అలానే ఇది కూడా జరిగింది. పాత కంటెస్టెంట్స్ అందరూ లోపలికి రావడం కూడా జరిగింది. ఇంకా ఎంతమంది వస్తారో చూడాలి. ఆ తర్వాత ఎలాగో లాస్ట్ కి వచ్చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఉంటాయి కాబట్టి ఒకవేళ హౌస్ లోపలికి రాని వాళ్ళతో వాళ్ళతో పర్ఫార్మెన్స్ చేయిస్తారేమో చూడాలి మరి.